తెలుగు రాష్ట్రాల్లో ఏపీ రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్గానే ఉంటాయి. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల కోసం అన్ని పార్టీలు బరిగీసి యుద్ధంలోకి దిగుతున్నాయి. అధికార పార్టీ వైసీపీని ఓడించాలని టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఒకటే పోరు మొదలు పెడితే ఎంతమంది వచ్చినా సరే సింహం సింగిల్గానే బరిలోకి దిగుతుందంటూ చెప్పినట్టుగానే జగన్ సింగిల్గానే ప్రతిపక్షాలను ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. ఇక ఎన్నికల ప్రచారంలో ఎవరి వ్యూహాలు వారివి. జగన్ బస్సు యాత్రతో జనంలోకి దూసుకెళ్తూ ఉండగా అటు చంద్రబాబు ప్రజాగళం పేరుతో ఊళ్లకు ఊళ్ళు చుట్టేస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ వారాహి కూడా యుద్ధానికి సిద్ధమైంది. సో మొత్తంగా ముందే చెప్పినట్టు ఈసారి ఏపీ హీట్ అలా ఇలా ఉండేలా లేదు. రైట్, ఏపీ హీట్ సంగతి పక్కన పెడితే ఈసారి మరో ఇంట్రెస్టింగ్ అంశం కూడా ఏపీ జనాలనే కాదు రెండు తెలుగు రాష్ట్రాలను విశేషంగా ఆకర్షిస్తోంది. వారసులు పోటీ చేయడం మన రాజకీయాల్లో కొత్త ఏం కాదు. నిజానికి అది సర్వసాధారణం కూడా. ప్రతి పార్టీలో సాధారణంగా వారిదే పైచేయి ఉంటుంది. వారసులంటే ఎమ్మెల్యేలు, మంత్రుల పిల్లలు, ఎంపీల పిల్లలు రాజకీయాల్లోకి వచ్చి ఎన్నికల బరిలోకి ఉండటం. అయితే ఈసారి ఆ ట్రెండ్ మరి కాస్త ఫైన్ ట్యూన్ అయింది. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో మాజీ ముఖ్యమంత్రుల వారసులు పోటీలో ఉన్నారు. మాజీ సీఎంల కుమారులు ఏకంగా ఆరుగురు ఈ ఎన్నికల్లో అదృష్టం పరీక్షించుకుంటూ ఉండగా మాజీ ముఖ్యమంత్రుల కుమార్తెలు ఇద్దరు కూడా యుద్ధానికి సిద్ధమవుతున్నారు. ఇక బంధువుల సంగతి చెప్పాల్సిన పనే లేదు. సరే, ఈ ముఖ్యమంత్రుల కుమారులు కుమార్తెల లిస్టులో ఎవరెవరు ఉన్నారన్న విషయానికి వస్తే మొట్టమొదట చెప్పుకోవాల్సిన పేరు ఏపీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాంగ్రెస్ను కాదని వైఎస్ఆర్ పేరుతో సొంత పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగులో ఎదురైన ఓటమిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు విజయ సోపానంగా మార్చుకుని తిరుగులేని మెజార్టీ సాధించి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన నేత. కడప జిల్లా పులివెందుల ఆయన అడ్డా. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. పులివెందుల నుంచి ఆయన పోటీ చేయడం ఇది మూడోసారి. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి కాంగ్రెస్ పార్టీ నుంచి కడప లోక్సభ స్థానానికి పోటీ చేసి విజయం సాధించారు ఆయన. ఆ తర్వాత రెండు వేల పదకొండులో అనివార్యంగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఏకంగా ఐదు లక్షల నలభై ఐదు వేలకు పైగా ఓట్లు సాధించి రికార్డు మెజార్టీతో విజయం సాధించారు. ముఖ్యమంత్రిగా ఐదేళ్లు సంక్షేమమే లక్ష్యంగా పాలించిన జగన్ మరోసారి ఏపీ జనం తన సంక్షేమానికే ఓటేస్తారన్న నమ్మకంతో బస్సు యాత్రతో దూసుకెళ్తున్నారు.
ఇక హిందూపురం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి ముచ్చటగా మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమైన నందమూరి Balakrishna కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం ఎన్టీఆర్ కుమారుడు. టీడీపీ వ్యవస్థాపకునిగా నందమూరి తారక రామారావు ప్రస్థానం తెలుగు రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లో కూడా ఓ సంచలనం. పార్టీ స్థాపించిన ఆరు నెలల్లో రికార్డు స్థాయి మెజార్టీ సాధించి నాటి ఉమ్మడి ఏపీలోని వేళ్లూనుకొని పాతుకుపోయిన కాంగ్రెస్ మహావృక్షాన్ని పెక్కిలించినంత పనిచేశారు. ప్రజా సంక్షేమమే తన పాలనా ఎజెండాగా మార్చుకొని తెలుగువారి గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆ మహానేత కుమారుడే నందమూరి Balakrishna. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన హిందూపురం నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా గెలిచారు. అంతకుముందు ఎన్టీఆర్ కూడా అదే అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరాలలో ఆయన హిందూపురం నుంచి వరుసగా విజయం సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు ఉప ఎన్నికలలో ఎన్టీఆర్ మరో కుమారుడు హరికృష్ణ హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక మరో నేత NaraLokesh, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు కుమారుడు. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన మంగళగిరినే తన రణక్షేత్రంగా ఎంచుకున్నారు. మరో మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కరరావు కుమారుడు నాదెండ్ల మనోహర్ కూడా ఈసారి జరగబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున తెనాలి నియోజకవర్గం నుంచి మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మనోహర్ తండ్రి నాదెండ్ల భాస్కర్రావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉమ్మడి ఏపీకి నెల రోజుల పాటు సీఎంగా పనిచేశారు. అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాదెండ్ల మనోహర్ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఏపీ అసెంబ్లీకి స్పీకర్గా పనిచేశారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా తెనాలి నియోజకవర్గం నుంచి రెండుసార్లు విజయం సాధించిన ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా తెనాలి నుంచే పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి కూడా అదే పార్టీ నుంచి అదే తెనాలి నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఉమ్మడి ఏపీకి పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కూడా ఈసారి ఎన్నికల బరిలో ఉన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో జనార్దన్ రెడ్డి వెంకటగిరి నుంచి అసెంబ్లీకి ఎన్నికైన తరువాత ముఖ్యమంత్రి అయ్యారు. వెంకటగిరి నుంచి జనార్దన్ రెడ్డి భార్య నేదురుమల్లి రాజ్యలక్ష్మి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఆమె ఈ నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు.
ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. గతంలో సూర్యప్రకాష్ రెడ్డి కాంగ్రెస్ హయాంలో కేంద్ర రైల్వే సహాయ మంత్రిగా పనిచేశారు. ఈసారి టీడీపీ అభ్యర్థిగా డోన్ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నారు. ఏపీ బీజేపీ ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కూడా ఉమ్మడి ఏపీకి మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వారసురాలే. రెండు వేల ఇరవై నాలుగులో రాజమండ్రి పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. గతంలో ఆమె బాపట్ల, విశాఖ పార్లమెంట్ స్థానాల నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత కాంగ్రెస్ హయాంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీలో చేరిన ఆమె ఆ ఎన్నికల్లో రాజంపేట లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక ఏపీ నుంచి బరిలో ఉన్న మరో నేత YSSharmila. ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల Y. S. Rajasekhara Reddy కుమార్తె. ప్రస్తుతానికి ఏపీ నుంచి బరిలో ఉండబోయే అభ్యర్థుల జాబితాను కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రకటించలేదు. దీంతో ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న విషయంలో అధికారికంగా స్పష్టత లేదు. అయితే ఆమె కడప పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దిగాలని కాంగ్రెస్ పార్టీ సంకేతాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ విషయంలో మరింత క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది.